ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రతి ఒక్కరికి బాధ్యతలు అనేవి తప్పనిసరిగా వయసుకు తగ్గట్టు నెరవేర్చాల్సిన అవసరం ఉంటుంది. చదువుకునే వయసులో ఉన్న పిల్లలకి చదువే బాధ్యత. చదువైన తర్వాత ఉద్యోగ బాధ్యత. మధ్య వయసుకు వచ్చేసరికి పిల్లల పెళ్ళిళ్ళు, వాళ్ళ భవిష్యత్తు ఒక పెద్ద బాధ్యత. అట్లాగే కొంతమందికి వ్యాపార బాధ్యత, కొంతమందికి కుటుంబంలో ఉండే రకరకాల పెద్దలు ఇట్లాంటి వాళ్ళందరి బాధ్యత. ఇట్లా అనేక రకాల బాధ్యతలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. అంటే ఈ బాధ్యతను సమర్థవంతంగా మనం నెరవేర్చాలి. ఆ బాధ్యతను ఎక్కువ గంటల పాటు మనం కష్టపడి చేయగలిగితే మంచిగా ఉంటుంది జీవితం అని అందరూ భావిస్తారు. కానీ ఏది సాధించాలన్నా, ఏ బాధ్యతను మనం నెరవేర్చాలన్నా, ఏ వయసులో ఉన్న బాధ్యతను ఆ వయసులో చేయాలన్నా అసలు చేయటానికి ఒక వాహనం ఉంటే ఏదైనా చేసేది, ఆ వాహనమే శరీరం. అందుకని ఈ శరీరం అనే వాహనం అనేది సపోర్ట్ చేయకపోతే మీరు ఏది సాధించలేరు, ఏ బాధ్యతను నెరవేర్చలేరు. అన్నిటినీ విస్మరించటమే జరుగుతుంది, అన్నిటినీ వదిలేయాల్సి కూడా వస్తుంది. చూడండి, మనకు ఉన్నట్టుండి అని యాక్సిడెంటే నడుం పడిపోతుంది, ఇంకేం బాధ్యత? మనమే భారం అయిపోతాం అందరికి, మన బాధ్యతలన్నీ మూలపడిపోతాయి. మనం కూడా అప్పుడప్పుడు చూస్తుంటాం కదా యాక్సిడెంట్లు. అంటే శరీరం అనేది సహకరించకపోతే పక్షవాతం వస్తుంది, 20-25 ఏళ్ళకు వస్తున్నది, లేకపోతే 30 ఏళ్ళకు వస్తుంది. మన బాధ్యతలన్నీ మనం ఏమి చేయలేం. మనకు మనం ఇంకొకళ్ళకి బాధ్యత పెడుతున్నాం, మన చూసుకునే బాధ్యత. అందుచేత అటు విద్యార్థులైనా, అటు ఉద్యోగస్తులైనా, అటు వ్యాపారస్తులైనా, అటు కుటుంబ బాధ్యత చూసుకునే ఆడవారైనా, ఏ బాధ్యతను ఎవరు నెరవేర్చాలన్నా బాధ్యత గురించే మీ సమయం కేటాయిస్తున్నారు, బాధ్యత గురించే మీ ఆలోచనలు ఎక్కువ పెట్టుకుంటున్నారు, బాధ్యత గురించే మీ మనసులో ఆలోచనలు 24 గంటలు నడుస్తుంటాయి. బాగా ర్యాంక్ సాధించాలి, ఆ ర్యాంకు గురించే ఆలోచనలు 24 గంటలు ఉంటాయి వాళ్ళకి. మంచి ఉద్యోగం సాధించాలి, అలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వైపు గురించే వాళ్ళ బాధ్యత బాగా పనిచేస్తూ ఉంటుంది. ఇంకో దాని మీద మైండ్ పనిచేయదు. ఇక ఉద్యోగం ఉంది, ఆ ఉద్యోగంలో సక్సెస్ఫుల్గా మంచి ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ రావాలి, గొప్ప పొజిషన్కి చేరుకోవాలంటే అదే బాధ్యత.
ఇట్లా లేకపోతే కుటుంబ బాధ్యత ఆడవారికి ఉంటుంది. ఇట్లా ప్రతి ఒక్కరికి బాధ్యతే ప్రధానంగా 24 గంటలు అదే మనసులో ఉండి దానికి సంబంధమైన ఆలోచనలే వస్తాయి. దానికే మీరు సమయాన్ని కేటాయిస్తారు, దానికే మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపటం ఉంటుంది. దాన్ని తప్ప మిగతా వాటికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు, సమయాన్ని కేటాయించరు. ఇట్లా గనక మీరు చేస్తే కొంతకాలం పాటే మీరు సక్సెస్ఫుల్గా ఉంటారు. కొంతకాలం తర్వాత మీరు అనుకున్న బాధ్యతను చేయలేక ఫెయిల్ అయ్యి నిరుత్సాహంతో జీవితాన్ని గడపాల్సిన స్థితి వస్తుంది. ఎందుకో తెలుసా? ఏ బాధ్యతను మీరు మీద వేసుకుని నెరవేర్చాలనుకున్నా అది చేయటానికి ఫిజికల్ బాడీ, మెంటల్ బాడీ ఈ రెండు సపోర్ట్ చేయాలి. మరి దీనికి సంబంధమైన ఆలోచనలు, దీనికి సంబంధమైన సమయాన్ని మీరు కేటాయించకుండా ఫస్ట్ బాధ్యత, ఆరోగ్యం నెక్స్ట్ అనుకునే స్థితిలో ఎక్కువ మంది 100కి 95% పైన ఉంటారు. అందుకని కొన్ని రోజులే మీ సక్సెస్, కొన్ని రోజుల తర్వాత మీరు ఇక నిరుత్సాహపడే రోజులు వచ్చేస్తాయి. జీవితం ఇంతేనా అన్నట్టు మీరు ప్రతిదానికి చింతిస్తుంటారు, నిరుత్సాహపడతారు. అది ఎప్పటికీ రాకూడదు జీవించినంతకాలం. అది ఎలా సాధ్యమవుతుందో తెలుసా? బాధ్యత ఫస్ట్, ఆరోగ్యం నెక్స్ట్ అనుకుంటే ఇప్పుడు నేను చెప్పినట్టు తప్పదు. అదే ఫస్ట్ ఆరోగ్యం నెక్స్ట్ బాధ్యత అనుకుంటే ఎప్పటికీ మీరు అనుకున్నట్టు ఏదైనా సాధించగలుగుతారు. జీవితకాలం మీరు హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ఆరోగ్యం లేకుండా ఎన్నున్నా ఉపయోగం ఏంటి చెప్పండి? మనం అనుభవించటానికి, తిరగటానికి, తినటానికి, ఎంజాయ్ చేయటానికి ఈ శరీరమే హెల్తీగా లేదు. మీరేం సాధిస్తారు చెప్పండి? ఇక ఏం సాధించి ఏం ఉపయోగం చెప్పండి? అందుకని మనందరిలో చదువుకునే వారికి ఫస్ట్ చదువే ముఖ్యం. ఆసనాలు, ఎక్సర్సైజులు, కాస్త మంచి ఆహారం ఫాలో అవటం, ఇవన్నీ నెక్స్ట్ అనుకుంటారా? తప్పు. ఫస్ట్ ఆరోగ్యం, తర్వాతే చదువు అనుకోండి. ఈ వయసులో మీరు ఫిట్గా లేకపోతే తర్వాత రోగాలు కొంచెం స్టార్ట్ అయినాయి అంటే ఒకదానికొకటి యాడ్ అవుతుంటాయి ఏజ్తో పాటు. అందుకని ఆ ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉండాలంటే ముందు యూత్ నుంచే బాధ్యత కంటే, చదువు కంటే, ర్యాంకుల కంటే, జాబ్ సంపాదించడం కంటే ఫస్ట్ నేను ఫిట్గా ఉండాలి, ఫిజికల్గా మెంటల్గా ఫిట్గా ఉండాలనుకోండి, తర్వాతే మీ ఉద్యోగం కానీ చదువు కానీ. అలా మనం ఇంపార్టెన్స్ ఇస్తేనే మన అడుగులు పడతాయి. మన మనసులో ఇంపార్టెన్స్ ఇవ్వమా మీరు సమయం కేటాయించలేరు. మీరు మనసులో ఇంపార్టెన్స్ అలాంటి వాటికి ఇవ్వరనుకోండి, మీకు బాధ్యత గురించి ఆలోచనలు వస్తాయి, దానికే మీ సమయం ఫిక్సేషన్ చేసుకుంటారు, దాని మీద మీరు టైం అంతా పాస్ చేస్తారు. చివరికి కొన్ని రోజులకే మీ ఆరోగ్యం కోల్పోతారు, ఫిజికల్గా మెంటల్గా వీక్ అవుతారు. అప్పుడు మారదామంటే మారని అలవాట్లు, అది నష్టం.
అదే బాధ్యత next health, physical health, mental health first అనుకుంటే ఎలా ఉంటామంటే, ఎగ్జాంపుల్కి మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు సెల్ఫ్ కంట్రోలింగ్ కోసం, ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్గా ఉండటం కోసం మోడీ గారు ప్రతిరోజు తెల్లవారుజామున లేవటం, యోగా చేయటం, మెడిటేషన్ చేయటం, వారికి వారిగా హెల్త్ కోసం ఇప్పుడు దసరా వచ్చింది 9 రోజులు ఉపవాసం చేయటం, న్యాచురల్ ఫుడ్ ఎక్కువ తినటం, నాన్ వెజిటేరియన్ వైపు వెళ్లకుండా ఉండటం, అందరి వలె సమయాన్ని దుర్వినియోగం చేయకుండా సెల్ఫ్గా బాగా స్ట్రాంగ్గా ఉండేటట్టు మంచి విషయాలు వినటం, మంచి వాళ్ళ చెప్పినట్టుగా ఆధ్యాత్మిక విషయాలు కొన్ని ఫాలో అవటం, ఇవన్నీ చేస్తారు. అందుకని ఇవన్నీ చేస్తూ బ్రహ్మచర్యం చేస్తూ ఒక ఆర్ఎస్ఎస్లో నేర్చుకున్న డిసిప్లైన్ని అక్కడి నుంచి తీసుకున్న దాన్ని ఫాలో అవుతూ వీటికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారు. అందుకనే రైల్లో టీ కప్పులు అమ్ముకునే వ్యక్తి 800 కోట్ల జనాభాలో ప్రపంచంలో లీడర్స్లో కానీ మనుషులో కానీ నెంబర్ 1 స్థానానికి ఎందుకు ఎదిగారు అంటే, ముందు ఫిజికల్గా మెంటల్గా మనం స్ట్రాంగ్గా ఉండాలి. ఆ కంట్రోలింగ్ పవర్ మన మీద మనకున్నప్పుడే నెక్స్ట్ బాధ్యత. అయిన తర్వాత పొలిటికల్గా వచ్చారు, అది నెక్స్ట్. ఇది ఎక్కడ ఇది ఉండాలి బేస్. ఈ బేస్ ఉన్నాక మీరు ఏదైనా చేయండి, అది సక్సెస్, ఎప్పటికీ సక్సెస్సే. ఇలాంటి వాళ్ళు ఎవరిని తీసుకోండి, మహాత్మా గాంధీ గారు అంతే. అందుకనే ముందు నా బాడీ, నా మైండ్ నా కంట్రోల్లో ఉండాలి, దీనికోసం ఫస్ట్ ప్రయారిటీ, నెక్స్ట్ డే స్వతంత్ర పోరాటము. అందుకని దీన్ని విస్మరించి స్వతంత్ర పోరాటంలోకి వెళ్ళలేదు ఆయన. అందుకని ఫస్ట్ బాధ్యత, నెక్స్ట్ ఆరోగ్యం అంటే మంచి ఆలోచన కాదు. ఫస్ట్ ఆరోగ్యం, ఫిజికల్ ఆరోగ్యం, మెంటల్ ఆరోగ్యం, తర్వాతే నా డ్యూటీ, తర్వాతే నా రెస్పాన్సిబిలిటీస్, తర్వాతే నా జాబ్, తర్వాతే నా కుటుంబం, తర్వాతే ఏదైనా, అన్నిటికీ నెక్స్ట్ పెట్టండి, ఫస్ట్ ఇది. అందుకని ఆరోగ్యానికి మించిన సంపద, దానికి మించిన భాగ్యం మరొకటి లేదు. అందుకని మనిషి అంటేనే ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి. అలా ఉండటానికి నేను ఏదైనా చేయాలని ఫస్ట్ పెట్టుకోండి, తర్వాత మిగతావన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతుంటాయి. మీరు ఆరోగ్యంగా ఆలోచిస్తున్నారా, అన్నీ సక్సెస్సే మీకు. అందుకని ఇలా మీ ప్రయారిటీస్ ఉంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.